ధర్మపత్ని అన్న మాటకు అర్థం ఏమిటంటే కామము ధర్మంతో ముడిపడింది. మొట్టమొదట శరీరమునందు ఒక వయసు వచ్చిన తర్వాత మనసులో కలిగేటటువంటి కామము ధర్మంతో ముడిపడిపోతే అర్థము ప్రభవిస్తుంది. అందులోంచి కామము ఆమె యందు అన్వయమైంది. అన్వయమైంది కాబట్టి ఇప్పుడు ధార్మికమైన అర్థం కలిగింది. అందుకే ధర్మ ప్రజా సంపత్త్యర్థం అని సంకల్పం చెప్తారు వివాహంలో. ధార్మికమైన సంతానం కావాలి మాకు. కామము ధర్మముతో ముడిపడి ధర్మపత్ని యందు అన్వయమైతే కొడుకు కూతురు పుట్టారు. ఇప్పుడు ఈ కూతుర్ని కన్యాదానం చేసి 21 తరాలు తరించిపోయాయి. ఆ కొడుకు తన వంశాన్ని నిలబెట్టాడు. ఒకవేళ తండ్రి గారు పుణ్యం చేసుకోలేకపోయినా కొడుకు చేసినటువంటి పుణ్యము వలన 7 తరాలు తరించిపోయినటువంటి వాళ్ళు ఉన్నారు. కాబట్టి తరింపచేస్తాడు కొడుకు. ఇప్పుడు ఈయన తరించడానికి కారణం ఎవరయ్యారు? ఆమె కారణమైంది. ధర్మపత్ని యజ్ఞం చెయ్యాలి. యజ్ఞం చెయ్యాలి అంటే పక్కన ధర్మపత్ని ఉండాలి. ఒకవేళ ఆమె అనారోగ్యంతో ఉండి మంచంలో ఉంది, ఏం పర్వాలేదు, ఆమె ఉంటే చాలు. ఆమె మంచంలో పడుకుని ఉన్నా ఆమె ఉన్నది అని గుర్తు ఏమిటంటే ఉత్తరీయం ఎడమ భుజానికి తగలచ్చు. ఎడమ భుజానికి ఉత్తరీయం తగులుతోంది అంటే ఆయన మంగళస్వరూపి అని గుర్తు. భార్య ఉన్నవాడు మంగళప్రదుడు అని. అప్పుడు ఆయన యజ్ఞయాగాది క్రతువులు చేయొచ్చు. ఆమె లేదు, ఆమె శరీరం వదిలిపెట్టేసింది. పురుషుడికి రెండు పోతాయి, ఇహము పరము రెండు పోతాయి. ఎందుకని అంటే నిజానికి ఇల్లు అంటే ఇటకలతో కట్టినది కాదు. ఇల్లు అంటే గృహిణి గృహముచ్యతే. గృహిణి ఇల్లాలు. ఇంటికి వెళ్ళేటప్పటికీ అంత ప్రేమతో ఎంత అలిసిపోయిచ్చారో ఇది తినండి అని అంత ప్రేమతో మళ్ళీ తల్లిలా పెట్టగలిగేది ఎవరు అంటే భార్య. తన కామము ధర్మము చేత ముడిపడేటట్టు చేసి తను అంత క్లిష్టమైన ప్రసవ వేదన పొంది వంశాన్ని నిలబెట్టి ఆయనకు బిడ్డల్నిచ్చేది ఎవరు అంటే పత్ని, భార్య. ఆయన యజ్ఞయాగాది క్రతువులు చేయడానికి కారణం ఎవరు అంటే ఆమె. తన కడుపున పుట్టిన కూతురైనా కన్యాదానం చెయ్యాలంటే ఆమె లేకపోతే అధికారం లేదు. అంటే ఆయన చేసేటటువంటి సమస్త పుణ్యాలకి కారణం ఎవరు అంటే ఆమె. ఆమె వెళ్ళిపోయిందో ఇహము పరము రెండూ పోయి. ఇంటికి వెళ్ళేటప్పటికి ఆ ఆదరణ ఇది, ఆ సంతోషం ఇది, ఆ పిలిచే వాళ్ళు ఎవరు, ఆ తాపత్రయపడే వాళ్ళు ఎవరు, ఒంట్లో బాగున్నా బాగుండకపోయినా తిన్నారా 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 అని తాపత్రయపడిపోయేది. భర్త కూడా కోరని ఒకే ఒక కోరిక కోరేది ఎవరు అంటే పత్ని ఒక్కతే.
ఆయన చేతిలో నేను వెళ్ళిపోవాలి పసుపు కుంకాలతో అని అడుగుతుంది తప్ప ఆయన నా చేతిలో వెళ్ళిపోవాలని ఎంత ప్రేమ ఉన్నవారు కోరరు. కంచి కామకోటి పీఠాధిపత్యం వహించిన చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారి చంద్రమౌళీశ్వరారాధన చేసి తీర్థం ఇస్తుంటే ఒక ఆవిడ వచ్చి చెయ్యి చాపింది. చెయ్యి చాపితే ఆయన తీర్థం ఇచ్చి ఆమె వంక చూశాడు. ఆమె, స్వామి నేను మిమ్మల్ని ఒక్క వరం అడగచ్చా అని కళ్ళంబట నీళ్లు ధార కింద పడిపోయాయి. ఆయన ఆశ్చర్యపోయి ఏమమ్మా అని అడిగాడు. నా చేతులలో మా ఆయన వెళ్ళిపోయేటట్టు వరం ఇవ్వగలరా అంది. ఆయన తెల్లబోయి ఉద్ధరణి గిన్నెలో పడేసి ఏమడిగావు అన్నారు. నా చేతులలో మా వారు వెళ్ళిపోయేటట్టు వరం ఇవ్వండి అంది. ఏమి అన్నారు. ఆయన అనారోగ్యంతో ఉన్నారు, జబ్బు మనిషి, మంచంలో ఉన్నారు. నేను సంపాదించి కష్టపడి పెట్టి ఆయన అలా కాపాడుకుంటున్నాను. నేను వెళ్ళిపోతే ఆయన్ని చూసేవాళ్ళు లేరు, ఆయన ఏమైపోతారో అని బెంగ. ఆయన వెళ్ళిపోయాక నాకు ఇంక అక్కర్లా ఈ ప్రపంచం. నా చేతిలో ఆయన వెళ్ళిపోయిన ఉత్తర క్షణంలో నేను వెళ్ళిపోవాలి. కానీ నేను వెళ్ళిపోయిన తర్వాత ఆయన ఉంటే నేను వెళ్ళలేను. అందుకని పసిపిల్లాన్ని చూసుకుంటున్నట్టు చూసుకుంటున్నాను. ఆయన ముందు నేను వెనక అయ్యేట్టు కొద్దిగా మార్పు చేసి పెడతారా? అంత సర్వసంగ పరిత్యాగి, అంతటి మహాస్వామి రెండు చేతులు వెనక్కి పెట్టి అలా ఉండిపోయారు. ఇది ఈ దేశ సంస్కృతి, ఇది ఈ దేశంలో దాంపత్యం అంటే, ఇది ఈ దేశంలో భార్యాభర్తలంటే. ఆమె కోరిన కోరిక ఎంత గొప్ప కోరికో చూడండి అన్నారు. ఆయన అనుగ్రహించారో అనుగ్రహించలేదో ఆయనకి ఎరుక. అంతటి దయార్ద్ర హృదయుడు ఎంత కదిలిపోయి ఉంటారో బహుశా. అంటే భార్యాభర్తల అనుబంధం అన్నది అంత గొప్పది. ప్రతి చిన్నదానికి విడాకులన్న మాట తెలియని జాతి భూమి మీద ఏదైనా ఉంటే అది ఒక్క భారతదేశమే. రామాయణంలో అంత తప్పు చేసినటువంటి అహల్యని కూడా తపస్సు చేయించి తప్పు దిద్దించి మళ్ళీ తన భార్యగా స్వీకరించిన వాడు గౌతముడు.